Hi hello welcome to my channel Mahi vlogs one two. Today recipe veg dum biryani. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఒక ఆలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక క్యారెట్, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా పచ్చి బఠానీ వేసుకోవాలి. మన దగ్గర ఉంటే ఇంకా క్యాలీఫ్లవర్ వేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా పుదీనా, ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం, కొద్దిగా పసుపు, టేస్ట్కు సరిపడా సాల్ట్, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూన్, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఒక రెండు గరి ఒక రెండు గరిటెల పెరుగు, ఒక నిమ్మ చెక్క వేయాలి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ అంతా వేసి బాగా మిక్స్ చేయాలి. అలా మిక్స్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని వదిలేయాలి. ఇలా అంతా మ్యారినేట్ అయ్యాక ఒక కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. రైస్ కాబట్టి ముందుగా వాటర్, అందులో బిర్యానీ దినుసులు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక పచ్చిమిర్చి చీలికలు చేసుకున్నవి రెండు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొద్దిగా ఆయిల్, సరిపడా సాల్ట్. సాల్ట్ కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే రైస్ సప్పగా ఉంటుంది. లేకపోతే ఉప్పు కషంగా ఉంటే వాటర్ రైస్ లేక సరిపోతుంది. ఒక ఐదు లేదా ఆరు మిరియాలు యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ మరగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసి ఒక కడాయి పెట్టుకొని దాన్ని బాగా ఇది చేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇవి సెవెంటీ పర్సెంట్ ఉడికేసరికి ఇంకొక పొయ్యి మీద బిర్యానీ దినుసులు పెట్టుకున్నాం కాబట్టి బిర్యానీ రైస్ ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇలా తెల్లుతున్నప్పుడు సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇలా సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక దమ్ రైస్ అంతా అటు సైడ్కి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా బాగా రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికాక ఒక గరిట తీసుకొని రైస్ అంతా ఒక కర్రీలోకి వేసేయాలి. ఇలా కర్రీలోకి లేయర్స్ లాగా వాటర్ రాకుండా కొద్ది కొద్దిగా లేయర్స్ లాగా వేసుకోవాలి. అంతా సైడ్స్కి బాగా చేయాలి. ఇలా సైడ్స్కి వేసాక నేను రైస్ మాడిపోకుండా కింద ప్యాన్ పెట్టాను. ప్యాన్ పెట్టి పైన కడాయి పెట్టాను. దీంట్లో కొద్దిగా పుదీనా, ముందుగా వేయించి పెట్టుకున్న స్లైసెస్గా చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా జీడిపప్పు దీన్ని ప్యాన్ మీద పెట్టేసి జీడిపప్పు టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ బాగా కుక్ అవ్వ దమ్ పట్టేదాకా ఉంచవాలి ఉండాలి. నేను వెయిట్ కోసం దీనిపైన ఒక రోల్ పెట్టాను. ఇలా రోల్ పెట్టడం వల్ల ఆవిరి బయటికి రాకుండా బాగా దమ్ పట్టుకుంటుంది రైస్. అంతే, వేడి వేడి వెజ్ దమ్ బిర్యానీ ready. Please subscribe my YouTube channel Mahi vlogs one two.